అమ్మ, నేను ఇప్పుడే లేచిన. నాకు ఒక కల వచ్చిందమ్మా. అదేంటంటే రాత్రి వచ్చిందమ్మా. మా ఏడుకో బయటికి వెళ్ళినామంట మమ్మీ. నాకు ఒక దొంగ కనిపించి, అప్పుడు ఒక దొంగ కనిపించిందంట అమ్మ. ఒక చిన్న పాప ఉందంట అమ్మ, ఇంతే ఉందంట. ఇంకా ఆ చిన్న పాప ఇంట పడుతుందంట మమ్మీ ఆ దొంగ. ఇంకా మళ్ళా అప్పుడు నేను కొంచెం క్యూట్గా ఉండింది.
ఇప్పుడు కూడా క్యూట్గానే ఉన్నావు నాన్న.
ఇప్పుడే అంటున్నావు మమ్మీ, నిన్న నిన్న అట్లా ఎప్పుడో జరిగిందంటే నిన్ననో ఈరోజు ఇట్లా. ఇంకా అట్లా అయినాక మళ్ళీ నన్ను చూసినాక నా ఇంట పడిందంట మమ్మీ. ఇంకా చూస్తుంటే ఇంకా నేను తొందర నేను ఉరుక్కుంటా తీసుకొచ్చి ఇట్లా ఇంటికి కట్టుకొచ్చినంట మమ్మీ. ఆ దొంగ పిల్లల్ని అందరినీ కిడ్నాప్ చేస్తారు, ఇంకా ఇంట్లో గోల్డ్ అంతా తీసుకుంటారు. అట్లా అందరు ఇంట్లో తీసుకుని మనం అంతా గోల్డ్ ఒక దగ్గర దాపెట్టుకున్నామంట మమ్మీ. అట్లా మన ఇంటికి దొంగ మదం మనం ఆడ అంతా అన్ని రూమ్లు మూసేస్తామంట మమ్మీ. కానీ యాక్చువల్గా అది ముయ్యలేమంట మమ్మీ. ఆ దొంగకు పాపం తెలియదు మమ్మీ మనం ఇట్లా చేసినామని. ఇది ఒక్క డోర్కే ముయ్యలేమంట.
నువ్వు పిలిచి చెప్పొద్దా నాన్న దొంగకు పాపం అంటున్నావు? ఏం ఉయ్యలేదు, అన్నీ ఓపెన్ ఉన్నాయి తీసుకో అని చెప్పొద్దు దొంగకు.
ఏమో. ఇంకో ఈ డోర్ మర్చిపోయి ఆ సిమెంట్ అయిపోయింది మమ్మీ అప్పుడు పెట్టడానికి, గట్టిగా పెట్టడానికి. మేము మా రూమ్లో పండుకుంటుంది. ఇక్కడ నుంచి ఇట్లా బయటకు వచ్చేసిందంట మమ్మీ. అంతా వెతికి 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 ఈ ఇంట్లో ఒక్క చుక్క బంగారం లేదేమో, ఉట్టిన డబ్బులతో ఇదంతా వేసుకుంటా అని పోయిందంట మమ్మీ. ఇంకా అందరి ఇంట్లో దొంగ, ఆ దొంగ గోల్డ్, ఆ పిల్లల్ని అందరినీ కిడ్నాప్ చేస్తుండ్రు, అన్ని గోల్డ్ తీసుకుంటున్నారు. అట్లా ఇంకా అట్లా అయిందమ్మా. నాకు అట్లా చేసినాక ఇంకా లాస్ట్కి నాకు పెద్దగా నాకు ఎట్లా ఆర్మీ కావాలని కోరికుండే కదా మమ్మీ. ఇంకా ఇట్లా అయితే ఎట్లా చెప్పు ప్రపంచం, నేను పెద్దగా నాకు ఒక్క మంచి అయినా మిలుగుతాడో మిలుగడో, ఈ వేస్ట్ దొంగలా, ఈ వేస్ట్ దొంగ కోసం అని అనుకొని ఇంకా నేను ఆర్మీ అయిందంట మమ్మీ అప్పుడప్పుడే.
అప్పుడే?
అప్పుడే, చిన్నప్పుడే చాలా పర్మిషన్స్ అడిగి మంచి చదివి ఆర్మీ అయిందంట మమ్మీ. ఇంకా ఆ దొంగని చూడు, పోలీస్ స్టేషన్లో పడ్డాడు.
బా, గ్రేట్ అమ్ములు. కానీ చిన్నగా ఉన్నప్పుడు ఎవరితో తీసుకున్నావు నాన్న పర్మిషన్స్ ఆర్మీ కానీకే?
పెద్ద ఆర్మీతో తీసుకున్నా.
అమ్మా, గ్రేట్ నాన్న. నువ్వు ఆర్మీ అవుతావా అయితే?
అయితా.
సరే.
అందుకే ఆర్మీ కలనే వచ్చింది.
అమ్మో.
మొన్న దుర్గమ్మ కల వచ్చింది. నిన్న ఏమో కల వచ్చింది, నాకు గుర్తులేదు. ఆ దుర్గమ్మది అయితే నేనే, దుర్గమ్మ అయితే ఏమంటారు ఇట్లా కింద పడంగా.